అల్లూరి జిల్లా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి ఇప్పుడు కార్పొరేట్ దవాఖానాలకు ఏమాత్రం తీసిపోకుండా సూపర్ స్పెషాలిటీ సేవలు అందిస్తుంది. గిరిజన ప్రజలకు అత్యాధునిక చికిత్సలు చేరువయ్యాయి. గతంలో గిరిజనులు అనారోగ్యం చేసినప్పుడు నాటు మందులపై ఆధారపడి చివరి పరిస్థితి వచ్చిన తర్వాతే ఆసుపత్రులను ఆశ్రయించేవారు. అయితే ఇప్పుడు జిల్లా కేంద్రంలోనే ఆధునిక వైద్య సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి. సిటీ స్కాన్, రోగ నిర్ధారణ పరీక్షలు, అరుదైన ఆపరేషన్లు ఇక్కడే జరుగుతున్నాయి. ప్రత్యేకించి క్యాన్సర్ రోగులకు చికిత్సలు అందించడం ఈ ఆసుపత్రి ప్రత్యేకతగా మారింది. రొమ్ము క్యాన్సర్, థైరాయిడ్ వ్యాధులకు ఆధునిక పద్ధతుల్లో ఆపరేషన్లు చేస్తున్నారు. రోజు తొమ్మిది వందల వరకు రోగులు ఓపీకి రావడం ప్రజలు విశ్వాసానికి చాటుతుంది. వైద్య కళాశాల ఉండటంతో నిపుణులైన వైద్యులు, ప్రొఫెసర్లు అందుబాటులో ఉన్నారు. సూపరింటెండెంట్ డాక్టర్ హేమలత నేతృత్వంలో ఆసుపత్రి వైద్య బృందం విశేష సేవలు అందిస్తుంది. మరిన్ని మౌలిక వసతులు కల్పిస్తే గిరిజన ప్రాంతాల్లో ఆరోగ్య సేవలు మరింత మెరుగుపడతాయన్న ఆశలు వ్యక్తమవుతున్నాయి.
సర్జరీ ముందుది ఇదే అండి, ఇదే సర్జరీ ముందుది.
ఆవిడ సర్జరీ తర్వాత కూడా చూపించండి.
ఇది సర్జరీ ముందుది. ఈ సర్జరీ సర్జరీ తర్వాత కూడా పెడతాను.
తీసింది కూడా చూపించండి.
ఉన్నారన్న కాబట్టి ఇక్కడ వచ్చేసాను. ఈ పిల్ల తెచ్చి బాధపడింది నాకు. అప్పుడు ఇక్కడ రాగానే బాగా అయ్యింది. ఇంకా చనిపోను. ఇంకా నేను అక్కడ వెళ్ళిపోయాను. అక్కడ నుంచి డబ్బులు కదా ఎందుకు?
దేనికోసం వచ్చాము?
ఏ బాధతో వచ్చారు?
సూపులు కానీ వచ్చినాను. ఇది బాగా ఇక్కడ తెచ్చింది. సూపు కానీ వచ్చినాను.